Hello everyone, welcome to my channel. నేను మీ warangal pilla telugunti ammai. చెన్నంగి ఆకు పచ్చడి తయారీ విధానం. ఇది ఆరోగ్యకరమైన ఆకు అని కూడా చెప్పుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమనగా చెన్నంగి ఆకు, ఎండుమిర్చి రుచికి సరిపడా,
వెల్లుల్లిపాయలు 2, జీలకర్ర 2 స్పూన్లు,
చింతపండు ఒక నిమ్మకాయ సైజు.
ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆకు వేసుకోవాలి. ఆ ఆకు థిక్ గ్రీన్ కలర్ వచ్చేలా వేంపుకోవాలి. అలా వేంపుకున్న తర్వాత పక్కకు తీసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా వేంపుకున్న తర్వాత ఎల్లిగడ్డ, జీలకర్ర వేసుకోవాలి.
వాటిని స్టవ్ సిమ్లో పెట్టి వేంపుకోవాలి. ఊకే వేంపుకోవడం వలన జీలకర్ర అనేది మాడకుండా ఉంటుంది. అలా మెల్లిగా కలుపుతూ కలుపుతూ మనకు ఎండుమిర్చి ఎల్లిగడ్డ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా కలుపుకోవాలి. అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక పక్కకు తీసుకొని రోట్లో ఆకు వేసుకొని దంచుకోవాలి. అందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ దంచుకోవాలి. వాటర్ ఎందుకు యాడ్ చేయాలంటే ఆకు అనేది తొందరగా మెత్తగా అవుతుంది. ఆకు మెత్తగా అయ్యాక దానిని తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు వేసి దానిని మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా అయ్యాక దానిని తీసి బౌల్లో పెట్టుకోవాలి. ఎండుమిర్చి దాంట్లో ఉప్పు వేసి దంచుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేయడం వల్ల మెత్తగా అవుతుంది. అలా మెత్తగా అయ్యాక కొంచెం ఆకు, ఇంతకుముందు రుబ్బుకున్న ఆకు, చింతపండును వేసి మిక్స్ చేసేయాలి. ఏదైతే ఎండుమిర్చి, చింతపండు, ఆకు రుబ్బుకున్నామో అదంతా మొత్తం కలిసేలా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకున్న తర్వాత మెత్తగా అయితే
తీసి పక్కకు పెట్టుకుంటే ఎంతో రుచికరమైన చెన్నంగి ఆకు పచ్చడి
రెడీ. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఆహా super.
Please subscribe my channel, like and share.